Hyderabad కి తీసుకువెళ్దామని చెప్పేసి మేము ఇక్కడికైతే రావడం జరిగిందండి. Hyderabad కి ఎందుకంటే మేము మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్తాం అనమాట. సో వెళ్ళేటప్పుడు అంటే మేము ఎప్పుడు మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా ఇక్కడ ఏమైతే దొరుకుతాయో, అక్కడ ఏమైతే దొ- దొరకవో, తనకి ఏం కావాలో అన్నీ కూడా ఇక్కడ నుంచి మేము పట్టుకెళ్తూ ఉంటాం అనమాట. సో అందుకని చెప్పేసి ఇప్పుడు మేము ఈ చెరువుల దగ్గరికి అయితే రావడం జరిగిందండి. ఇక్కడ నుంచి ప్రస్తుతానికి ఇప్పుడు మేము తీసుకున్నది అయితే ఆ కవర్లో చూసారు కదండి, మునగాకు, కరివేపాకు ఇక్కడ మాకు చెరువుల దగ్గరే ఉంటాయన్నమాట. అంతా కూడా ఎక్కువ ఎక్కువ తీసేసుకున్నాము, తను స్టోర్ చేసుకుంటుందని చెప్పేసి. తర్వాత ఏంటంటే ఇంకా అక్కడ ఎవరికైనా ఇవ్వాలనుకుంటే ఇస్తుంది కదా, అందుకని చెప్పేసి ఇంక మేము వాటి వరకు అయితే తీసుకున్నాము. నెక్స్ట్ మామిడి చెట్టు ఉంది కదండి మాకు, అందుకని మామిడికాయలు తెమ్మని చెప్పామన్నమాట. సో వాళ్ళైతే ఆ పడవ మీద మామిడికాయలు తేయడానికి అయితే వెళ్ళారు. ఇప్పుడు ఈ లోపల ఏంటంటే మధు రొయ్యలు పట్టిస్తూ ఉన్నారనమాట. అంటే ఆల్రెడీ మేము రొయ్యలు పట్టించేసాము, ఇంకా అడుగు ఉంటాయి కదండి, అవి మా ఆడపడుచు కోసం అని చెప్పేసి రొయ్యలు అయితే కూడా పట్టిస్తున్నారు. అంటే ఫ్రెష్గా పట్టించి పట్టుకెళ్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అప్పుడే పట్టిస్తూ ఉన్నారనమాట. దాంట్లో చేపలు కూడా వస్తాయి కదా, ఆ చేపలతో ఈ పిల్లలిద్దరూ ఆడుకుంటూ తర్వాత వాటిని వదిలేస్తూ ఇంకా అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట వాళ్ళు ముగ్గురు కలిసి. సో ఇంకా రొయ్యలు పట్టడానికి అయితే చాలా టైం పట్టిందండి. దాదాపుగా వన్ అండ్ హాఫ్ అవర్ అలా టైం పట్టేసింది. అక్కడే మాకు యాక్చువల్గా అయితే మేము వన్కి టూకి అలాగా స్టార్ట్ అయిపోదాం అనుకున్నాము భోజనం చేసేసి, కానీ అక్కడే మాకు వన్ అయిపోయింది. ఇంకా ఇలా కుదరదని చెప్పేసి మళ్ళీ అవి ఒలిపించాలి కదండి, ఒలిపించి ఆగిలేసేసి అప్పుడు రొయ్యలు పట్టుకెళ్ళాలన్నమాట. ఇంక ఇదంతా అయ్యేటప్పటికి సాయంత్రం అయిపోద్ది అనుకున్నాము, అలాగే టైం కూడా చాలా పట్టేసింది. సో ఇప్పుడైతే రొయ్యలు దాదాపుగా ఒక ట్వెల్వ్ థర్టీన్ కేజెస్ వరకు రొయ్యలు అయితే పట్టించారనమాట. సో ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా మామిడికాయలు, అలాగే మా సైడ్ అయితే కలెక్టర్ కాయలు అంటారు అని చెప్పాను కదా, పొడుక్కాయలు, అవి కూడా కోయించేసాము. అవి కూడా పట్టుకొచ్చామన్నమాట ఇక్కడికి. అంటే ఇప్పుడైతే నేను Hyderabad లో ఉన్నాను అందుకని అలా చెప్తున్నాను. అవి కూడా పట్టుకెళ్దామన్న ఉద్దేశంతో అవి కూడా కోయించామన్నమాట. సో తర్వాత రొయ్యలు పట్టుకున్నారు కదా, చిన్నోడు ఆడుతూ ఉన్నాడు. స్టార్టింగ్ అయితే చాలా భయపడిపోయాడండి రొయ్యలు అవి కదులుతుంటే. తర్వాత తర్వాత ఇంకా భయం పోయింది. చూసారు కదా ఎలా ఆడుకుంటున్నాడు, ఇంకా చేతిలో పట్టుకొని ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. తర్వాత ఇంకా అక్కడే ఆ మట్టిలో ఆడుకోవడం, ఇంకా ఆ విధంగా ఇంకా అంతా అయిపోయిన తర్వాత మేమైతే ఇంటికి వచ్చేసాము. నేనైతే ఇంకా రెడీ అయిపోతూ ఉన్నానన్నమాట. ఈవినింగ్.
ఫైవ్ థర్టీ అలా అయిందండి టైము. అంతా మేము అప్పుడు అప్పటికప్పుడు చెప్పారు. ఆ రోజుకి ఆ రోజే అనుకున్నాం అనమాట, ఇంకా స్టార్ట్ అవ్వాలని చెప్పేసి. సో అందుకని ఆ రోజుకి ఆరే మే ఆ రోజుకి ఆ రోజే మేము బట్టలు అవి సర్దుకోవడం, ఇంకా అన్నీ చెరువుల దగ్గరికి వెళ్ళి అన్నీ తేవడం, ఇంకా చాలా హెవీ వర్క్ అయిపోయిందనమాట. సో ఇంకా అవి బయట ఒలిపించడం, రొయ్యలు అన్నీ క్లీన్ చేయించి అవి అత్తమ్మకి ఇస్తే అత్తమ్మ అయితే ఆయిల్ వేస్తారు. ఈ లోపల నేను ఇంటి దగ్గర అంతా కూడా సర్దేసుకుని ఈ విధంగా ఇంకా నేనైతే అంతా రెడీ అయిపోయి వెళ్తూ ఉన్నాను అనమాట. వీళ్ళు పిల్లలు పిల్లలతో ఆయన అయితే ముందు వెళ్ళిపోయారు కిందకి కార్ దగ్గరికి. నేను ఇంక లగేజ్ అంతా పట్టుకొని నేను వెళ్తూ ఉన్నాను లాక్ వేసేసుకొని. సో ఇప్పుడు అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను. వెళ్ళిన తర్వాత అక్కడ అత్తమ్మ వాళ్ళు కూడా రెడీ అయిపోతే అప్పుడు అక్కడి నుంచి స్టార్ట్ అవుతాం అనమాట. సో ఇంకా పైకి వెళ్ళాలి. వెళ్ళి అప్పుడు అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎలా అంటే ఇంకా అక్కడ లగేజ్ అది ఉంటుంది కదండి, అందుకని చెప్పేసి ఒకసారి అన్నీ సర్దుకొని ఇంకా స్టార్ట్ అవ్వాలన్నమాట. ఇప్పుడు మేము అత్తమ్మ వాళ్ళ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. సో చూసారు కదండి, ఇక్కడికైతే వచ్చేసాను. అంతా లగేజ్ అంతా పెట్టేశాము. అత్తమ్మ లాకేస్తూ ఉన్నారు. మనవడు కోసం పాలు కలిపారండి. కారులో ఉన్నాడు షన్ను అయితే పెద్ద మనవడు కోసం, అందుకని ఇంకా పాలు కలిపాను కదా గ్లాస్తో పట్టుకెళ్ళిపోదామని అన్నారనమాట. ఇంకా పాలు పట్టుకొని కిందకైతే వెళ్ళిపోయాము. ఇవైతే దారిలో తినడానికి అని చెప్పేసి అన్నీ పెట్టుకున్నాము. అంటే పిల్లలతో ఎక్కడైనా ఆగాలంటే కష్టం కదండి, టైం కూడా వేస్ట్ అవుద్ది. అప్పటికే సిక్స్ అలా అయిపోయిందనమాట టైము. ఇంకా మిడ్ నైట్ అయిపోద్ది కదా Hyderabad వచ్చేటప్పటికి. అందుకని ఇంకా అన్నీ కారులో తినేలాగా అరేంజ్ చేసుకుంటాం అనమాట. ఎప్పుడు కూడా అలాగే అరేంజ్ చేసుకుంటాం. ఈసారి కూడా అలాగే అరేంజ్ చేసుకున్నాము. చూసారు కదా, అత్తమ్మ ఆ రొయ్యల్ని ఫ్రై చేసి ఉప్పు కారం పెట్టి తీసుకొచ్చారనమాట కారులో తినడానికి. తర్వాత ఆయనైతే ఒక బిర్యానీ కూడా పార్సల్ చేపించారు. సో అది ఈ రొయ్యలు అన్నీ ఇంకా తినేసి తినేసి అక్కడ మేము వెళ్తూ ఉన్నాం అనమాట. సో వెనకాల షన్ను అలాగే అశ్వి ఇద్దరు కూడా ఆడుకుంటూ ఉన్నారు. చాలాసేపు ఆడుకున్నారండి. తర్వాత నిద్రపోయారు. నైట్ టైం journey అయితే మాకు అదే బెనిఫిట్ అనమాట వాళ్ళతోని. అంటే కావాల్సినంత సేపు ఆడుకుంటారు, తర్వాత నిద్రపోతారు, ఇంకా ఇబ్బంది ఉండదు. సో ఆ విధంగా అయితే ఇంకా మేము journey చేస్తూ ఉన్నాము. చాలా హ్యాపీగా జరిగిందండి మా journey అయితే. సో మా journey ఎలా జరిగింది అనేది మీరు చూస్తూ ఉండండి. మధ్యలో ఏంటంటే ఆయన అంటే మా ఆడపడుచుకి సుగంధ వాటర్ అంటే చాలామందికి తెలీదు, ఇక్కడ నెల్లూరులో చాలా ఫేమస్ అండి. మా ఆడపడుచుకి కూడా సుగంధ వాటర్ అంటే చాలా ఇష్టం. అందుకని అక్కడ అంటే ఒక బండి ఉంటుంది అక్కడ, అది క్లోజ్ చేశారనమాట. వాళ్ళ హౌస్ దగ్గరికి వెళ్ళి మధు ఆ సుగంధ వాటర్ తేవడానికి అని చెప్పేసి వాళ్ళ హౌస్ వెతుక్కుంటూ అక్కడికైతే వచ్చామన్నమాట. సో సుగంధ వాటర్ కూడా తీసేసుకుని ఇప్పుడు దారిలో ఉలవపాడు అని ఉంటుందండి, చాలామందికి తెలిసే ఉంటుంది. ఉలవపాడు మామిడి పళ్ళు అంటే చాలా ఫేమస్ అనమాట. సో అక్కడి నుంచి మామిడి పళ్ళు కూడా తీసుకువెళ్దామని ఇక్కడ ఆగాము. నైట్ నైన్ థర్టీ టెన్ అలా అయిపోయింది అనుకుంటా మేము ఉలవపాడు వచ్చేటప్పటికి. ఇంకా ఎక్కువ అయిందో నాకు సరిగ్గా ఐడియా లేదు టైం అయితే. ఈ మామిడి పళ్ళన్నీ చూస్తూ ఉన్నాము. K G eighty rupees, eighty five rupees అండి. ఇవి మరి కాస్ట్ ఎక్కువ తక్కువ కూడా నాకు తెలియదు ఇప్పుడు ఎలా ఉన్నాయో. మేము ఇదే మామిడి పళ్ళు తీసుకోవడం అయితే, అంటే మాకు చెరువుల దగ్గర ఉన్నాయి కదా, అవే మేము తింటూ ఉన్నాం ఇప్పటివరకు. బయట అయితే కొనలేదు, ఫస్ట్ టైం మామిడి పళ్ళు అయితే బయట కొంటున్నాం మేము. సో చాలా బాగున్నాయండి. యాక్చువల్గా ఇది ఫేమస్, చాలా బాగుంటాయి. అక్కడ ఒక ముక్క కూడా కోసి పెట్టింది, చాలా తియ్యగా ఉంది, అందుకని ఇంకా మేము తీసుకున్నాము. అన్ని కాయలు బాగోకపోయినా ఏదో కాయైనా కూడా బాగుంటుందండి. కాయలు అయితే చూసారు కదా, చూడడానికి రౌండ్గా చాలా బాగుంటాయండి. చూడడానికి బాగుంటాయి, తినడానికి బాగుంటాయి. కాకపోతే మనం చూసి కొనుక్కోవాలండి. ఇక్కడ మనం రోడ్ మీద కొనుక్కునే కంటే డే టైంలో అయితే లోపల తోటలు ఉంటాయి, తో తోటల దగ్గరికి వెళ్ళిపోతే అక్కడ కింద మనకి గంపల్లో పెట్టేసి అమ్ముతారు. అక్కడ తీసుకోండి, అక్కడైతే మనకి ఫ్రెష్గా దొరుకుతాయి. అంటే ఏమి ఇలా మందులవి కొట్టి అంటే ముగ్గుపోవడానికి అలా పెడతారు కదా, ఆ విధంగా కాకుండా ఫ్రెష్గా దొరుకుతాయి అన్నమాట అక్కడైతే. సో ఎప్పుడు మేమైతే ఉలవపాడు వస్తే అలాగే తీసుకుంటాము. కానీ ఇప్పుడైతే మరి ఇంకా టైం లేదు కదండి, అప్పటికే మాకు లేట్ అయిపోయింది కదా, అందుకని ఇంకా మేము రోడ్డు మీద తీసుకోక తప్పలేదన్నమాట. సో ఇప్పుడైతే మాకు పర్చేసింగ్ అంతా అయిపోయింది. సో ఇంకా మేము స్టార్ట్ అయిపోదామని చెప్పేసి అక్కడి నుంచి తర్వాత స్టార్ట్ అయిపోయాము.
మేము స్టార్ట్ అయినప్పుడు నెల్లూరులో అయితే క్లైమేటు అంటే
చల్లగాను లేదు, అలాగని వేడిగా కూడా లేదండి, నార్మల్గా ఉంది. కానీ మధ్య మధ్యలోకి ఇంకా త్రీ ఫోర్ అవర్స్ దాటిన తర్వాత చూసారు కదా, వర్షం పడుతూ క్లైమేట్ అంతా ఒక్కసారిగా చల్లగా అయిపోయిందండి. చాలా బాగుందన్నమాట. ఇంకా మాకైతే హాయిగా అనిపించింది. ఇంకొకసారిగాను దగ్గరికి వెళ్ళి వెళ్ళే కొద్దీ కూడా వర్షం పడుతూ ఉంది. కానీ Hyderabad లో అయితే వర్షం లేదు. మనం అనుకున్నట్టుగా వర్షాలు కురుస్తున్నాయి అది ఇది అన్నారు కదా, అదంతా అయిపోయింది. ఇక్కడైతే ఏ వర్షం లేదండి. మేము వచ్చిన రోజు అలాగే అంటే మేము రీచ్ అయిన రోజు అయితే ఏ వర్షం లేదు. తర్వాత ఏమైనా వర్షం పడుతుందేమో చూడాలి ఇక్కడికి వచ్చిన తర్వాత. సో ఇప్పుడైతే ఇంకా మేము వెళ్తూ ఉన్నాము. మిడ్ నైట్ దగ్గర దగ్గర మేము Hyderabad వెళ్ళేటప్పటికే టూ థర్టీ అలా అయిందండి. ఎందుకంటే దారిలో ఒక హాఫ్ అన్ అవర్ ఆయనకి నీరసంగా అనిపించి నిద్ర వచ్చినట్టు అనిపించి పడుకున్నారు. సో ఇప్పుడైతే మేము Hyderabad కి దగ్గర దగ్గరికి వచ్చేసాము. Hyderabad అయితే రీచ్ అయిపోయాము.
సో
చూసారు కదండి, Hyderabad మేము వచ్చేటప్పటికి టూ థర్టీ అలా అయిపోయింది కదా, అందుకని ఎవ్వరూ లేరనమాట రోడ్ మీద. ఇంకా మాకైతే నిద్ర వచ్చేస్తూ ఉంది. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోతామా, ఎప్పుడెప్పుడు నిద్రపోతామా అన్నట్టుగా అనిపిస్తూ ఉందన్నమాట. అదే ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అలా అయితే క్రౌడ్ అయితే ఉంటుందండి. కానీ ఇంక ఇప్పుడు తెల్లవారుజామున కదా, అసలు ఎవ్వరూ లేరనమాట. సో ఇంకా దాదాపుగా మేమైతే మా ఆడపడుచు వాళ్ళు ఉన్న ఏరియా మణికొండకైతే రీచ్ అయిపోయాము. Hyderabad లో అయితే మేము చాలా తిరగాలని చాలా ప్లాన్స్ వేసుకుని వచ్చామండి. అన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. చాలా vlogs అయితే రెడీగా ఉన్నాయి. సో నా ఛానల్ని మీరు ఫాలో అవుతూ ఉంటే నా వీడియోస్ అన్నీ మీరు వాచ్ చేయొచ్చు అనమాట. నా వీడియోస్ అన్నీ మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటే కనుక please subscribe my channel and నా ఛానల్ను ఇలాగే ఫాలో అవుతూ ఉండండి.
Hyderabad
Hyderabad లో నేను వెళ్ళే అన్ని ప్లేసెస్కి నాతో పాటు మీరు కూడా వచ్చి విజిట్ చేయొచ్చు అనమాట.
మరి ఇంకెందుకు
Late, please wait and watch. And Hyderabad లో ఉన్న చాలా ఇంట్రెస్టింగ్ vlogs తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు thanks for watching.